ఏంటన్నా కళ్ళజోడు పెట్టావు?
నాకు కొత్తగా జోడీ దొరికింది, అందుకే పెట్టా.
నీ పని బాగుందన్నా, మాకు మాట్లాడడానికి కూడా ఎవరు దొరకట్లేదు.
పనేంట్రా పని? Practice. Practice makes man perfect.
మనం ప్రాక్టీస్ చేయడానికి కూడా ఎవరు లేరన్నా.
బాబు, ఆడది ఆనందం నీ దగ్గరికి రాదు, నువ్వే వాటిని ఎతుక్కుంటా వెళ్ళాలి. ఆడదాని వెనకాల వెళ్ళావనుకో, ఆనందం దానంతట అదే వస్తుంది కదా.
ఓహో, అయినా అలా ఎలా పడేసావన్నా?
అరే, ఎవరికైనా ఊరి పేరు చెప్పి ఊరికనే అల్లుకుంటూ పోవచ్చు.
అవునా, నువ్వు తోపన్నా.
నువ్వు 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 మారవారా? ఎంతమంది జీవితాలు ఆడుకుంటారా దరిద్రుడా.
ఈడెందుకన్నా నీ మీద ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు?
రేయ్, పులిహోర కలిపేటప్పుడు చింతపండు గింజలు చాలా వస్తుంటాయి, తీసి పక్కన పడేయాలి అంతే, పెద్ద పట్టించుకోకు.
అవునన్నా. ఇంతకీ ఎందుకన్నాడు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు?
ఏం లేదురా, ఆ లైన్ వేసిన పిల్లని నా లైన్లోకి తెచ్చుకున్నా, అది నన్ను వదిలేసి ఇంకొకటికి లైన్ వేసి ట్రైన్ ఎక్కి చెక్కేసింది, అందుకే ఆడి ఫ్రస్ట్రేషన్.
ఓహో, ఈ మధ్య వాళ్ళు కూడా ముదిరిపోయారు కదన్నా.
ఏమండి, బాగా టైర్డ్గా ఉన్నట్టున్నారు.
అవునరా, ఆఫీస్లో ఫుల్ వర్క్.
ఏం వండి పెట్టమంటారు?
చపాతి కుర్మా చెయ్యి.
ఓకే.
రే రే వద్దు వద్దు, ఫ్రైడ్ రైస్ చేస్తావా?
సరే,
పాస్తా తినాలనుంది, పాస్తా చేయగలవా?
ఇదైనా పక్కానా?
అరే వద్దులే, నీకెందుకు అంత కష్టం. శుభ్రంగా దోశలే కొబ్బరి చట్నీతో తినేస్తాను నేను, సరేనా?
ఏదో ఒకటి చెప్పండి.
లేదు ఫిక్స్ రా, ఫిక్స్.
పక్కా?
అదేంటి దోశలేస్తా అన్నావు?
అవును, నాకు పలావ్ తినబుద్ధి అయింది. ఎప్పుడు మీ ఇష్టమేనా? నా ఇష్టమంటూ ఏం ఉండదా? ఎప్పుడు ఇంట్లో మీ మాటేనా?
పర్లేదు, లేదు లేదు, నేను తింటాను నేను తింటాను నేను తింటాను. ఎందుకు సీరియస్ అవుతావు? ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఈ వీకెండ్ కూడా బయటకు వెళ్ళాలని చెప్పాలి. బాగుండవు వరం, బాగుంది పులావ్. వరం, ఈ వీకెండ్ కూడా ఆఫీస్లో నాకు వర్క్ ఉంది, సో నేను వెళ్ళాలి.
ప్రతి వీకెండ్ మీరు బయటకు వెళ్తారు. ఇంట్లో కూర్చొని కూర్చొని అసలు బయట ఏం జరుగుతుందో కూడా నాకు తెలియట్లేదండి.
బేబీ, రేపు కలుస్తా అని చెప్పాను కదా, పక్కా కలుస్తా రేపు.
ఏమండి, రేపు మీకు సర్ప్రైజ్.
సర్ప్రైజా? సర్ప్రైజ్ ఏంటి?
రేపు తెలుస్తుందిగా. ఎవరైనా సర్ప్రైజ్ ముందే చెప్తారా ఏంటి?
కొంపతీసి పులిహార అని చెప్పి పరమాన్నం ఏమి వండి పెట్టవుగా ఇవాళలాగా?
రేపు తెలుస్తుందిలేండి. ఆఫీస్ కాలా?
అవును,
సరే, చేసేసుకుని రండి.
చేసేసుకుని వస్తాలే.
గురు, కొత్త మేనేజర్ వచ్చిందంట, వెళ్ళి ఒకసారి పులిహోర కలిపి.
ఈ కర్రోడు కలరింగ్ ఇస్తున్నాడంటే ఏమో ఎలా ఉందో, అర్జెంటుగా చూసి రావాలి. నా కళ్ళేనా? ఇదేంటి మా ఆవిడలో ఉంది? నువ్వెక్కడున్నావేంటి? ఇవాళ ఆఫీసులో ఏమైనా స్పెషల్ డే ఏమైనా జరుగుతుందా? వైఫ్ డే అలాగా చిన్నప్పుడు స్కూల్లో టీచర్ డే జరిగినట్టు?
ఎలా ఉంది సర్ప్రైజ్? చెప్పానుగా.
అంటే నువ్వు నిజంగా నా మేనేజర్వా?
అవునండి,
అసలు నీకు ఈ జాబ్ ఎలా వచ్చింది?
మీరు ఒక న్యూస్ యాప్ చెప్పారు కదా, అందులో నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేశాను, జాబ్ వచ్చింది. అయినా మీరు టెన్షన్ ఎందుకు పడతారు? మీ వర్క్ అంతా వేరే వాళ్ళకి అసైన్ చేస్తాను కదా, మనం ఇద్దరం చిల్ కొట్టచ్చు.
చిల్. సరే, నాకు వర్క్ ఉందే, నేను చేసుకుంటా. ఇదేంటి ఎంత షాక్ ఇచ్చింది నాకు.
How you ma'am?
I'm good. How are you?
I'm good.
How is your team members?
Team అంతా చాలా బాగుంటారు ma'am, especially Vinay, he's very helpful.
Nice, good to know that.
By the way ma'am, your dress, it's very pretty. You look very beautiful ma'am.
Thank you. కొంచెం పెళ్లి తర్వాత వెయిట్ పుట్ ఆన్ అయ్యాను.
వాట్? మీరు పెళ్ళైనట్టు అస్సలు కనిపించట్లేదు.
Thank you. Leave about me. నీ పెళ్లి సంగతి ఏంటి?
అది ఇందాకే చెప్పా కదా వినయ్ అని, మేమిద్దరం 6 మంత్స్గా రిలేషన్షిప్లో ఉన్నాము.
What? Sorry, carry on.
So త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము.
Oh, nice to hear that. All the very best then.
Thank you ma'am. So I'll take a leave.
Yeah, sure. వీడు నాకు చెప్పకుండా ఇంత కుట్ర చేస్తున్నాడు ఆఫీస్లో. Hi Divya, can I join you?
Hi ma'am. Yeah, sure.
So how is office?
Yeah, it's good ma'am.
New joinee కదా?
యా,
ఆఫీస్లో వాళ్ళందరూ ఎలా ఉంటున్నారు?
They are so cool. మీకే తెలిసుండాలి కదా ఈ పాటికి.
వింటున్నాను ఆఫ్ కోర్స్.
యా,
వినయ్ ఎలా ఉంటున్నాడు?
he sweet person ma'am. మొన్న నా ఊరికి కొత్త అని తెలిసి డే మొత్తం నాకే ఇచ్చాడు.
మొన్న అంటే ఫ్రైడేనా?
No ma'am, Sunday.
Sunday మనకు ఆఫీస్ వర్కింగ్ కదా.
అసలు మన ఆఫీస్లో స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్.
నీకు వినయ్కి మధ్య?
No no ma'am, no such thing. But ఫ్యూచర్లో we might get into relationship.
వీడు మామూలు ముద్ర కాదు.